ఢిల్లీలోని ఎర్రకోట దగ్గర జరిగిన బాంబు దాడి, బాంబు పేలుళ్ళు, పది మంది చనిపోయి మరికొంతమంది ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉండడం, బేసిక్గా ఇంకా మరణాల సంఖ్య పెరగవచ్చు అని ఇప్పటికీ కూడా మీడియా, జాతీయ మీడియా రిపోర్ట్ చేస్తూ ఉండడం దిగ్భ్రాంతి కలిగించే విషయం, అత్యంత బాధాకరం. అయితే ఈ క్రమంలో ఈ పేలుళ్లకు కారణమేంటి అన్న విషయాన్ని ఇంకా విచారణ చేస్తూ ఉన్నట్టున్నారు. ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చారేమో తెలియదు కానీ, బట్ ఉగ్రదాడిని అయితే మనం కొట్టిపడేయలేము అని చెప్పి అధికారులు అయితే అంటూ ఉన్నారు. దీని వెనక కారణం ఏంటి అన్న విషయం అయితే తెలియదు. అండ్ అదే సమయంలో ఈరోజు బీహార్లో రెండో విడత ఎన్నికల పోలింగ్ ఉంది. దానికి కరెక్ట్గా ఒకరోజు ముందు, అంటే అది కూడా సోమవారం రోజు, అంటే ఢిల్లీ గురించి బేసిక్గా అవగాహన ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఆ రోజు కొన్ని ప్రెస్టీజియస్ అంటే కొన్ని టూరిస్ట్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో ఢిల్లీలో ఆ రోజు సెలవు, అండ్ ప్రధానమైన మార్కెట్లు కూడా సెలవు, జనం తక్కువగా ఉంటారు. సో ఆ జనం తక్కువగా ఉన్నప్పుడు పేలుళ్ళు జరిగాయి కాబట్టే ప్రాణ నష్టం కూడా, అంటే పది మంది చనిపోవడం అత్యంత బాధాకరం, అంటే ప్రాణ నష్టం కూడా భారీగా లేకుండా తక్కువగా ఉంది. అండ్ ఒకవేళ ఇది ఉగ్రదాడి కోణంలో కూడా మీడియాలో కొన్ని రిపోర్ట్ చేస్తూ ఉన్నప్పుడు అత్యంత బాధాకరమైన విషయం ఏంటి అంటే, అదేంటో దేశంలో ఉగ్రదాడి ఎప్పుడు జరిగినా, ఉగ్రవాదులు ఎప్పుడు పెట్టరేగినా ఎవరూ బాధ్యత వహించరు. పక్క దేశాల మీదకు దోపే, సరే కారణం వాళ్ళే కావచ్చు, ఎగదోస్తున్నది వాళ్ళే కావచ్చు, everything whatever it might be, but మన ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందన్న ప్రశ్నలే మీడియా వైపు నుంచి రాదు, పౌర సమాజం వైపు నుంచి రాదు. పహల్గాంలో వచ్చేసి నేరుగా టూరిస్టుల మీద తుపాకీ పెట్టి కాల్చి చంపేస్తే దాన్ని ప్రభుత్వ వైఫల్య కోణంలో, ఇంటెలిజెన్స్ వైఫల్య కోణంలో చూడాల్సిన దగ్గర మనకు కంప్లీట్గా దేశభక్తి నింపేశారు. అంతకుముందు పుల్వామాలో అంతమంది సైనికులు చనిపోతే అరే ప్రభుత్వ వైఫల్యం, ఇంటెలిజెన్స్ వైఫల్యంగా చూడాల్సిన దగ్గరేమో మనకు మళ్ళీ దేశభక్తి నింపేస్తారు. ఢిల్లీలో ఎర్రకోట దగ్గర ఒక కారులో పేలుడు జరిగి మొత్తం భీతావహ దృశ్యాలు ఆ చుట్టుపక్కలన్నీ. ఇంత జరిగితే ఇక్కడ ఎవరు దీనికి మళ్ళీ ప్రభుత్వ వైఫల్యం, ఇంటెలిజెన్స్ వైఫల్యం అని చెప్పాల్సిన చోట మళ్ళీ మనకి ఇంకేదైనా మన మనల్ని నింపేస్తారు. అంటే ఇప్పుడు పాయింట్ ఏంటి అంటే, ఎప్పుడైతే మీడియా పూర్తిగా ఎవరి అధికారంలో ఉంటే వాళ్ళకి అమ్ముడుపోవడం స్టార్ట్ అయిందో, ఇక మనం ఇంకా పారదర్శకత అని, అకౌంటబిలిటీ అంటే జవాబుదారీతనము అని, జెన్యూనిటీ లేకుంటే ప్రజాస్వామ్యమనో, చట్టమనో, రాజ్యాంగమనో ఇవన్నీ కనుక సమపాలలో నడుస్తాయనో, న్యాయమనో, ధర్మమనో ఇటువంటివి ఏవి ఉండవు. ఎందుకంటే జనాల ఆలోచనని పూర్తిగా వీళ్ళు హిప్నటైజ్ చేసేస్తున్నారు. జనాలను హిప్నటైజ్ చేసి పూర్తిగా మ్యానిపులేట్ చేసేస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టు అధికారంలో ఉన్న వాళ్ళకు పూర్తిగా సోషల్ మీడియా ఉంటుంది, మీడియా ఉంది. ఒకే అంశాన్ని వరుసపెట్టి అందరూ జనాల్లోకి తీసుకెళ్ళిపోయి వాళ్ళకి ఇంకో విధంగా ఆలోచించి చైతన్యమయ్యే ఆ స్పేస్ కూడా ఇస్తలేరు జనానికి. చైతన్యమయ్యే ఆ స్పేస్ కూడా జనానికి లేకుండా పోయింది. ఏం జరిగినా కూడా రాష్ట్రంలో ఏమన్నా జరుగు, దేశంలో ఏమన్నా జరుగు, ఎక్కడ అకౌంటబిలిటీ కనిపించదు. ఎక్కడే కూడా మేము బాధ్యత వహిస్తున్నామని చెప్పి ధైర్యంగా చెప్పగలిగే పాలకుడే లేరు. వావ్, ఎంత ఎదిగిపోయింది భారతదేశం.